తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం సోమవారం మాజీ ఎంపీ, మాజీ కేంద్ర మంత్రి డాక్టర్ చింతామోహన్ సూళ్లూరుపేటలో కాంగ్రెస్ పార్టీ ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ సూళ్లూరుపేటలో ప్రఖ్యాతిగాంచినటువంటి శ్రీహరికోటను తీసుకుని వచ్చింది అప్పటి ఇందిరాగాంధీ ప్రభుత్వమని, అలాగే పక్కనే ఉన్నటువంటి శ్రీ సిటీని తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమేనని గుర్తు చేసుకోవాలని, అయితే మోడీ మొత్తం అబద్ధాలే చెప్తున్నారన్న విషయం జనాలు తెలుసుకోవాలని, కాంగ్రెస్ పార్టీ కోటేసి గెలిపించాలని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ గతంలో చేసినటువంటి విధానాల కారణంగా ప్రస్తుతం శ్రీ సిటీలో దాదాపు 60,000 మంది పనిచేసుకుని జీవనం సాగిస్తున్నారని, అలాగే 30 దేశాల నుంచి శ్రీ సిటీలో పెట్టుబడులు పెడుతున్నారని, సుమారు 25,000 కోట్ల రూపాయల విలువ చేసేటువంటి వస్తువులు ఎగుమతులు చేస్తున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా విలువైనటువంటి పనులు చేశారని తెలిపారు.
ఇంటింట ప్రచారం చేసుకుంటూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తూ ఉంది. సూళ్లూరుపేట అనేది శ్రీహరికోట, సూళ్లూరుపేట ఈ రెండు ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కింది. ఇందిరాగాంధీ తీసుకొచ్చినటువంటి ఆ నిర్ణయం రాకెట్ కేంద్రం, ఆ రాకెట్ కేంద్రం సతీష్ ధావన్ రాకెట్ కేంద్రానికి పునాది రాయి వేసి ఈ స్థాయికి, అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్ళింది కాంగ్రెస్ పార్టీ, ఇందిరాగాంధీ. మరి సూళ్లూరుపేట అంటే తెలియని వాళ్ళు లేరు భారతదేశంలో, శ్రీహరికోట అంటే తెలియని వాళ్ళు లేరు ప్రపంచంలో. ఇంత స్థాయికి సూళ్లూరుపేటను తీసుకెళ్ళినటువంటి ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మొన్న నేను వెళితే మన్మోహన్ సింగ్ గారు రెండు విషయాల గురించి అడిగారు పోయిన వారంలో. ఆయన అడిగింది మొట్టమొదటిది శ్రీహరికోట ఎలా పనిచేస్తూ ఉంది అంతరిక్ష కేంద్రం. రెండవది ఆయన అడిగింది శ్రీ సిటీ. శ్రీ సిటీని గురించి నేను చెప్పుకొచ్చాను. 60,000 మందికి ఉద్యోగాలు వస్తున్నాయి మీ యొక్క ఆలోచన విధానం, ఆర్థిక సరళీకృత విధానాల వల్ల. 30 దేశాల నుంచి పెట్టుబడులు శ్రీ సిటీలో పెట్టారు. 60,000 మంది ఉద్యోగాల్లో 30,000 మంది మహిళలు పనిచేస్తున్నారు. మరి అంతేకాదు, విదేశీ మారక ద్రవ్యం దాదాపు $4 బిలియన్ అంటే 25,000 కోట్ల రూపాయల ఎగుమతులు మన శ్రీ సిటీ నుంచి వెళుతున్నాయి అని అంటే మనందరం గర్వపడ్డదగ్గ విషయం. శ్రీ సిటీ అనేది భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక గొప్ప ఎన్నికైనటువంటి ప్రాంతం. మన చిన్నదైనా కూడా సూళ్లూరుపేటకి కుడి భుజం ఎడ భుజం లాగా అంతరిక్ష కేంద్రం శ్రీ సిటీ నిలబడడం అనేది గొప్ప పరిణామం. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి రాబోతా ఉంది.
సంకీర్ణ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేయబోతా ఉంది. మోడీ ప్రభుత్వం పతనం ప్రారంభమైంది. ఎందుకు ప్రారంభమైంది మోడీ పతనం అంటే ఒకే ఒక్క కారణం, మరి కేజ్రీవాల్ అరెస్టు. కేజ్రీవాల్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వాడు అతన్ని తీసుకొని జైల్లో పెట్టి ఆయనకు అన్నం మరి కావలసినటువంటి సౌకర్యాలు లేకుండా, మందులు ఇవ్వకుండా చంపే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ, మోడీ ప్రభుత్వాలు చేస్తున్నాయి. దీన్ని ఖండిస్తున్నాం. ఇండియా కూటమి రేపు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుందని మీకు తెలియజేస్తూ, మహిళలకు మేము ప్రభుత్వానికి రాగానే ప్రతి నిరుపేద మహిళకు 1 లక్ష రూపాయలు ఉచితంగా ఇస్తాం ప్రతి సంవత్సరం. అంతేకాదు, రైతులకు గిట్టుబాటు ధర, ఆ గిట్టుబాటు ధరని చట్ట రూపంలో తీసుకొని వచ్చి ప్రతి రైతుకు సహాయం చేస్తాం. ఇళ్ళు లేనటువంటి ప్రతి నిరుపేదలకు 2 బెడ్రూముల ఇళ్ళు కట్టిస్తాం 5 లక్షల రూపాయల ఖర్చుతో. స్కాలర్షిప్ లేకుండా ఇబ్బంది పడుతున్నారు చదువుకునేదానికి మైనారిటీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీ విద్యార్థులకు రెండంతల స్కాలర్షిప్లు ఇచ్చి దేశంలో అన్ని మతాలని, అన్ని కులాలని, అన్ని ప్రాంతాలని, అన్ని భాషలను కలుపుకొని పోయే విధంగా, అందరినీ సంతోషపరిచే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుందని తెలియజేస్తూ, ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తూ ఒక్క మాట చెప్పదలుచుకున్నాను ప్రధానమంత్రి గురించి. దేశంలో ప్రధానమంత్రి చాలా నిజాయితీ పరుడై ఉండాలి. చాలా సౌమ్యం కలిగినటువంటి మన్మోహన్ సింగ్, పివి నరసింహారావు, ఇందిరాగాంధీ లాగా ఉండాలి. మన దేశ ప్రధానమంత్రి నోరు తెరిస్తే అబద్ధాలు చెప్తూ పోతున్నాడు. పొద్దున్న లేస్తే సాయంకాలం దాకా ఆయన చెప్పేది అబద్ధాలు, అబద్ధాలు, అబద్ధాలు తప్ప ఒక్క నిజాన్ని చెప్పటం లేదు. దేశ ప్రధానమంత్రి స్థాయిని కిందకు దోసేశాడు. మరి భారతీయ జనతా పార్టీ పతనం ప్రారంభమైంది. మొన్న ఎవరో టీవీలో అంబటి రాంబాబు చెప్తున్నాడు, మరి వైసీపీకి ఓటేసినా తెలుగుదేశానికి ఓటేసినా అది బీజేపీకి ఓటేసినట్టే అని చెప్పాడు. నేను విన్నాను, నా చెవులతో కళ్ళతో చూశాను. అంటే జగన్కు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్టే, చంద్రబాబుకు ఓటేసినా బీజేపీకి ఓటేసినా ఒకటే. మరి వీళ్ళందరూ 3 in 1గా తయారైపోయారు. జగను తర్వాత చంద్రబాబు, మరి నరేంద్ర మోడీ. మరి వాళ్ళ చెల్లెలు అడిగే ప్రశ్నలకు ఒక్క మాటకు కూడా జవాబు చెప్పలేకపోతున్నాడు.